హాయ్ అండి, నేను మీ జయలక్ష్మిని. మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు మీకు గుత్తి వంకాయ మసాలా కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టుకోండి. దానిలో కొంచెం వేరుశనగ గుళ్ళు, ఒక పెద్ద స్పూను నువ్వులు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని దోరగా వేగిన తర్వాత కొబ్బరి పౌడర్ ఉంటే వేసుకోండి, లేదా కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి ముక్క అయినా సరే కలిపి ఈ మూడు మిశ్రమాన్ని బాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని కూరకు సరిపోయే అంత నూనె వేసుకొని దానిలో తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి దోరగా వేయించుకోండి. వేయించిన తర్వాత ఒక కొంచెం జీడిపప్పు కూడా వేసుకోండి. తర్వాత అవి కూడా వేగిన తర్వాత ముందుగా మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని, అవి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని దోరగా వేగించుకొని పెట్టుకోండి. తర్వాత మనం సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు కూడా దానిలో వేసి అల్లము, చిన్నులపాయ పేస్టు, రుచికి సరిపోయేంత ఉప్పు, పసుపు వేసి బాగా కలాయి పెట్టి కొంచెం నీళ్లు వేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత ఒక్క పది నిమిషాలు అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మనం కూర మగ్గుతుందనంగా వంకాయ ముక్కలు తరుక్కొని ఉప్పులో వేసు ఉప్పు వే నీళ్ళల్లో వంకాయ ముక్కలు తరుక్కొని పెట్టుకోండి. తర్వాత పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఎలా ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు ఎలా గుజ్జుగా అయిపోయినాయో, చక్కగా మగ్గిపోయినాయి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి వేసుకోండి. తర్వాత ఈ ఈ మనం తరుక్కున్న వంకాయ ముక్కలు కూడా వేసుకొని కళాయి పెట్టుకొని అలా కళాయి పెట్టుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టుకున్న తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత వంకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయి ఉంటాయి. ఆ తర్వాత మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి మనకు మీకు తినేంత కారం, అంటే మీరు తినేంత కారం సరిపోయేంత కారం వేసుకొని మనం ముందుగా చేసుకున్న నువ్వుల పౌడర్ను కూడా కావలసినంత వేసుకోండి. గుజ్జు కావాలంటేనేమో ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది అనుకుంటే కొంచెం వేసుకోండి, మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఇంకోసారి పనికొస్తుంది. అలా వేసుకొని ఆ మొత్తం కళాయి పెట్టి మళ్ళీ ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టండి. తర్వాత కొత్తిమీర ఉంటే వేసుకొని మూత పెట్టుకోండి. చూసారా ఎంత బాగా మంచి వాసన వస్తుంది. అసలు వెంట ఉట్టి కూరే తినాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎండాకాలం కదా, పిల్లలకు చాలా ఇష్టపడతారు.